V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడి.
అబ్బా, మీరేంటయ్యా వెనకమాలే, తప్పుకోండి. ఇదిగో గోల్డ్ బాబు, అబ్బాయి బోని ఇంకా రాలేదు. ఒకసారి హోటల్కి ఫోన్ చేయలేకపోయావా?
చేహాం, రిసెప్షన్ ఉంది. పెళ్ళి అవ్వకుండా రిసెప్షన్ అంటే అని పెట్టాం.
అది హోటల్ రిసెప్షన్ అండి.
తెలుసండి, పెళ్లి మండపంలోను రిసెప్షన్ హోటల్లోనూ చేస్తారు. అమెరికా నుండి వచ్చేస్తారు.
బోని బయలుదేరాడండి.
ఆ, కంగారు అడగకూడదు. ఇంట్లోకి వచ్చేస్తున్నాడా?
ఏ tissue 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 yeah tissue. Thank you, thank you.
శుభమాని వ్రతం జరుగుతూ ఉంటే ఈ వెకిలి వేషాలు ఏంట్రా?
ఏంటిది?
ఏంటమ్మా ఇది?
స్పైడర్ మ్యాన్ అన్నాయ్, న్యూయార్క్ లో చాలా ఫేమస్ లే. కానీ ఇక్కడికి ఎందుకు వేసుకొచ్చాడు?
ఒక్క నిమిషం అంకుల్.
హే చెర్రీ, వాళ్ళంతా షాక్ అయ్యారు కదా.
ఇంకా తేరుకోలేదు.
ఓ, మరి what next?
Dress change.
Okay.
ఓం శాంతి శాంతి శాంతి.
అయ్యా, ఇప్పుడు మీరంతా పంచామృతం తీసుకోవాలి.
హే, వెరీ ఫనీ యార్. అవును చెర్రీ, వాళ్ళంతా చిత్ర విచిత్రమైన గెటప్లో వస్తారన్నావు, మరి పట్టుబట్టలో ఉన్నారేంటి?
మా ఊర్లో రకరకాల డ్రెస్ వేసుకుని చేసుకుంటారు ఈ వ్రతం. సిటీలో ఇంతేనేమో. పోనీ వాళ్ళే ఫాలో అయిపోతాం.
ఓకే, అచ్చరే, నువ్వు కూడా వాళ్ళలాగే డ్రెస్.
నేను డామినేట్ చేయకూడదని బోని.
Oh, thank you very much Cherry, thank you.
ఏది బ్యూటిఫుల్.
అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త
పంచ పాకెట్ కానీ జారిపోతుంది.
పాదోదకం పావనం శుభం.
పంచామృతం తాగేస్తారండి వీళ్ళు.
ఏ తాగకూడదా? కమాన్ చెర్రీ, చిన్న చిన్న వాడికి నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటాగా.
అది కాదు.
కమాన్ చెర్రీ, కమ్.
అయ్యా పంచామృతం తీసుకోండి, మీరు కూడా తీసుకోండి అమ్మా. కేదారేశ్వర పాదోదకం పావనం శుభం.
ఏ చెరి, పానీపూరి తిందామా?
ఎక్కుతుంది చాలదా? పద.
నాకు పానీపూరి అంటే ఇష్టం, ప్లీజ్ చెరి తిందాం.
ఏం చేస్తాం, నువ్వు గెలిచావుగా ఈరోజు, పద.
ఓ plate panipuri.
Hello aunty. Aunty, మీకు మమ్మీ ఉన్నారా?
ఏ
పోనీ డాడీ?
ఏంట్రా నీ ప్రాబ్లం?
ఆంటీ, మనకేం కావాలన్నా మమ్మీ డాడీ ఇస్తారు కదా, మరి మమ్మీ డాడీ లేని వాళ్ళకి ఎవరిస్తారు? వాళ్ళ కోసమే ఫన్ కలెక్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఆంటీ, మీరు హెల్ప్ చేయరా?
So sweet of you kids. నీ పేరేంటి?
డాలీ.
Very sweet. ఏ స్కూల్ మీరంతా?
Bison Flowers High School.
తీసుకోండి.
Thanks.
ఇలాగే మంచి పనులు చేస్తుంటే ఇటువంటి గిఫ్ట్స్ ఇంకా బోల్డ్ అని వస్తాయి. ఏ ఎప్పుడు మంచి పనులు చేస్తుండాలి. Okay, good girl. అది ఏ క్లాస్ చదువుతున్నావు?
పది రూపాయలు చిల్లర కూడా లేదా? ఏం చేయమంటావు? నన్ను రెడీ చిల్లర తెచ్చుకోమంటావా?
ఓకే ఓకే, మీ ఫ్రెండా?
బుద్ధుండక్కర్లేదా మీకు? చిచ్చి.
ఆహాహా. చిన్నపిల్లల్ని దుబాయ్కి అమ్ముతుంటారండి.
అమ్మా, వీడు వాడే. సార్ వచ్చారా సార్? నేనే సార్ ఫోన్ చేసింది. ఏంటి సార్?
నా పేరు ముద్దు కృష్ణ.
సార్
ఈ ముద్దు నీకు కాదు, నీలో ఉన్న చైతన్యానికి, నీలో ఉన్న హానెస్టీ, నీలో ఉన్న
మీకు దండం పెడతాను, మీకు దండం పెడతాను, వెళ్ళి వాడిని అరెస్ట్ చేయండి sir.
Pinky.
Good name.
పదండి సార్.
నీ పేరేంటి?
కార్తిక్.
నీ పేరు?
వంశీ.
ఈ చిన్న పిల్లలకు చాక్లెట్లు పెట్టింది నువ్వేనా?
నేనే.
You are under arrest.
గుర్తులేదా?
ఓహో, ఏంటి చాక్లెట్లు మత్తు మంది పెట్టి చిన్నపిల్లలు దుబాయ్కి అమ్మేస్తా అని చెప్పాడా?
ఎస్, బాధ్యత గల పౌరుడు కాబట్టి చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకోకుండా నిన్ను నా చేతుల్లో పెట్టాడు.
అలాగే మీ చెవులో పువ్వు కూడా పెట్టాడు. ఏం లేదు సార్, మా బాబాయ్ అండి.
నేను నీకు బాబాయ్ ఏంటాయి?
ఏ నా బాబాయ్ కదా? ఇవాళ పొద్దున మాటల్లో అన్ని డిపార్ట్మెంట్ లో కల్లా పోలీస్ డిపార్ట్మెంట్ ని ఈజీగా ఫుల్ చేశాను.
నేను ఎప్పుడు అన్నాను? నేను ఎందుకు అంటానండి?
ఇవాళ పొద్దున్న టిఫిన్ చేస్తాను లేదు. ఏంటి బాబాయ్ నువ్వు కూడా? డిపార్ట్మెంట్ సంగతి నాకు తెలియదు కానీ మన ఏరియా ఎస్ఐ ముద్దు కృష్ణన్ మాత్రం కళ్ళ కూడా ఎదవం చేయలేమని అన్నానండి. చేసావా? నువ్వు నిజంగా గ్రేట్ బాబాయ్. ఇదిగో పది రూపాయలు, నువ్వే గెలిచావు. సార్ ఉంటాను సార్.
ఓకే ఓకే
బాబాయ్ ఇంట్లో కలుద్దాం.
పది రూపాయలు ఏంట్రా నాయన? సార్ అసలు ఇప్పుడు ఏం జరిగిందంటే ఇప్పుడు
After all matter of ten rupees కోసం ముద్దు కృష్ణ ఎదవా. కానిస్టేబుల్, మీకు ఆట కావాలా పాట కావాలా? నేను పాడతాను, వీటితో మీరు ఆడుకోండి. జింజనక జింజనక డోలి తారే, జింజనక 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 బోలి తారా బోలి బోల్ తారా బోలి బోలి తారా బోలి బోల్తారు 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 బోల్తారు.
గీతా, గీతా, హలో, ఏంటమ్మా తొమ్మిదైనా ఇంకా పడుకున్నావు? ఆఫీస్కి వెళ్ళవా? గీతా నిన్నే. లే లే, వంట గింట అన్ని ఎవడు చేస్తాడు? లే. హే, ఏంటి ఒళ్ళు కాలుతుంది?
సారీ చెరీ, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత లేచి అన్ని పనులు చేస్తానే.
ఏ ఇంత జ్వరం పెట్టుకునేంటి? నువ్వేమీ చెయ్యక్కర్లేదు, నువ్వు పడుకో, నేను ఇప్పుడే వస్తాను.
సారీ చెరీ, ఈ రోజంతా నిన్ను కష్టపెట్టాను.
ఇష్టపడే వాళ్ళ కోసం ఏం చేసినా కష్టం అనిపించదు. పద.
ఈ శారీ ఎలా ఉంది?
సూట్కైతే బాగుండదు, షర్ట్ ప్యాంట్ కుట్టించుకున్నా.
సార్ ఇది చూడండి, కొత్తగా వచ్చిన హనీమూన్ శారీ.
అసలు హనీమూన్కి బట్టలు ఎందుకు?
బోనీ, నీ షాపింగ్ నువ్వు చేసుకో, నా షాపింగ్ నేను చేసుకుంటాను. Please go.
Okay.
ఆ శారీ తీయండి.
చెప్పండి sir.
Some casuals please, more of light colours.
Excuse me.
Yeah. Oh,
ఏమండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి చేంజ్ ఇవ్వరా?
ఏంటండి మీకు ఏం కావాలన్నా నన్నే వెతుక్కుంటూ వస్తారా?
అదేంటండి అలా విసుక్కుంటారు? నేను అడిగింది చేంజే కదా.
సరే ఇటువంటి. ఓకే, బాయ్.
thank you అండి.
ఓ,
ఇప్పుడు కూడా అమ్మాయి ఎవరో నీకు తెలియదు కదా?
అవును తెలీదు.
రెస్టారెంట్ లో రోజు అడిగింది, ఇక్కడ చేంజ్ అడిగిందా?
ఎగ్జాక్ట్లీ, భలే కనిపెట్టావే.
కనిపెట్టలేను అనుకున్నావా? చెప్పు, ఎవరు అమ్మాయి?
ఓ, తెలీదని చెప్పాను కదా.
లుక్ బోని, చేసింది తప్పైనా సరే నిజం చెప్పేవాళ్ళంటే నాకు ఇష్టం.
అంటే నేను చెప్పేది అబద్ధం అంటావా?
కాదా?
కాదు. అయినా నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి?
నాకు తెలుసు నువ్వు చెప్తోంది అబద్ధం.
Shut up! Chain తప్పుకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే అలవాటు నాకు లేదు.
ఎవరికి?
సంజుకి సారీ చెప్పేద్దామని.
చేసి కాల్ పెట్టేసుకో, వెళ్ళు.
Good idea.
ఎట్రా, తప్పు చేసింది తను, తను చెప్పాలి సారీ నీకు. తెలుగు అమ్మాయిల సంగతి నీకు తెలీదమ్మా. తప్పు చేయకుండా సారీ చెప్పావో పొరపాటును కూడా నువ్వు ఫోన్ చేయొద్దు. ఫోన్ చేయలేదా?
లేదు.
సరే పోనీ మనమే చేద్దాం.
ఏం అక్కర్లేదు, జరిగిన దాంట్లో మా చెల్లెలు తప్పేం లేదు.
అవుననుకోండి, ఎంతైనా మన ఆడపిల్లి వాళ్ళం, మనమే సర్దుకుపోతే పోలే.
ఏ ఆ పనేదో మీ ఫ్రెండే చేయొచ్చుగా.
చెయ్యొచ్చు, తందే అమెరికన్ కల్చర్, అక్కడి ఆడ స్నేహాలు అవి కామన్.
ఆ అమ్మాయి తెలుసని ఫ్రాంక్ గా చెప్పొచ్చుగా, అబద్ధం ఎందుకు చెప్పాలి?
కరెక్టే, ఎందుకు ఇలా చేశాడు పోనీ? సరే చేస్తే చేశాడు, సారీ నేను చెప్పాలిగా. అదే నేనైతే ఈ పాటికి వంద ఫోన్లు చేసి వెయ్యి సారీలు చెప్పుండేవాడిని.